నీ వాక్యము ద్వారా ప్రభా ప్రతి బిడ్డతో మీరు సూటిగా స్పష్టంగా మీరు మాట్లాడండి తండ్రి. నువ్వు మాట్లాడుతుండగా ప్రభా నాయనా, అయ్యా, వినగలిగే మన చెవులని, గ్రహించిన మనస్సుని నీ బిడ్డకు దయచేయండి ప్రభా. నిలబడ నీ దాసుని జ్ఞాపకం చేసుకుని తండ్రి, బలపరచండి, నీ సిలువ చాటు మరుగుపరుచుకొని అయ్యా పరిశుద్ధాత్మ సహాయము, పరిశుద్ధాత్మ నడిపింపును దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రభు వందనాలు చెల్లిస్తున్నాను. దయచేసి అందరూ కూడా కూర్చోండి ప్రియులారా. దేవుని వాక్యము చదువుకుందామండి. ఈరోజు మనము ధ్యానించుకోబోయే అంశం ఏంటంటే శుద్ధ హృదయము. ఏంటిది ధ్యానించుకోబోయే అంశం ఏంటంటే పిల్లారా, శుద్ధ హృదయము పిల్లారా. చదువుకున్న వాక్య భాగం నుంచి కొన్ని వచనాల్ని ధ్యానించుకుందాం పిల్లారా. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాన్ని చదువుతున్నాను పిల్లారా, మీరు జాగ్రత్తగా ఆలకించండి. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమమును తుడిచివేయుము. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట నున్నది. చాలు పిల్లారా, మనము ఈ 51వ కీర్తన అనేక సందర్భాలు చాలాసార్లు కూడా మనము ధ్యానించాం పిల్లారా. దావీదు చేసిన పాపము గురించి ఇక్కడ రాయబడి ఉన్నది. చేసిన పాపాన్ని బట్టి దావీదు దేవుని దగ్గర ఎలాగ ఒప్పుకున్నాడు? పిల్లారా, ఈ యొక్క దేవుని దగ్గర ఒప్పుకునే విషయంలో పిల్లారా, దావీదు ఎంత చక్కగా, ఏమండి, ఎంత చక్కగా అంటే దేవుడికి ఎంత చక్కగా విన్నపిస్తున్నా అంటే పిల్లారా, ఆ ప్రారంభంలోనే ఏమని రాయబడిందంటే, దేవా, నీ కృప చొప్పున నన్ను కనుకరింపుము, కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్ర పరచుము. తర్వాత నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది. ఏమండి, ఎంత స్పష్టంగా పిల్లారా ఆలోచన చేద్దామండి. ఈ రోజుల్లో అనేక మంది కూడా దేవుని నుండి తొలగిపోతున్నారు పిల్లారా. ఏమండి, దేవుడి కృపలో నుంచి, దేవుని దయలో నుంచి అనేక మంది ప్రజలు ఈరోజు తొలగిపోతున్నారు. కారణం ఏంటంటే పాపమే పిల్లారా. ఏంది వీళ్ళు లేచిన కాడ నుంచి పాపం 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 అని మాట్లాడతారేంటి? ఏమండి, ఇంకా లేచిన కాడ నుంచి ఏనా ప్రసంగాలు, ఏ మాటల అని చాలామంది అనుకోవచ్చు పిల్లారా. ఎందుకు చెప్తున్నామంటే మనిషికి దేవునికి మధ్యలో ఉండేది ఏంటిది? ఏంటిదండి? మనిషికి దేవునికి మధ్యలో ఉండేది ఏంటిది? పాపమే పిల్లారా. అర్థమైందండి? అర్థమైందా పిల్లారా? దేవుని యొద్ద నుంచి మనిషిని దూరపరిచేది ఏమిటి అంటే అది పాపమే పిల్లారా. అందుకని యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడింది పిల్లారా, రక్షింపనెరక అయినున్నట్లు నా హస్తము కురచకాలేదు, వినునెరక అయినట్లు నా చెవులు మందము కాలేదు పిల్లారా.
నా హస్తము కాలేదు, నా చెవులు మందము కాలేదు.
ఏమండి, దేవుడు రక్షించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను రక్షించడానికి, నిన్ను కాపాడటానికి, నీ పరిస్థితులు చక్క చేయడానికి, నీ ఇబ్బందుల్లోంచి నిన్ను పైకి లేపటానికి, ఏమండి, నీ కన్నీరుని తుడవటానికి, లేకపోతే నీ అవసరాలు తీర్చడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. లేకపోతే నువ్వు మొర పెట్టే ప్రతి మొర వినటానికైనా ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. అయితే అదే అధ్యాయంలోనే అంటున్నాడు, అయ్యా రక్షించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు, నీ మొర వినటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అయితే నీకు ఆయనకి మధ్యలో ఏముందంట? పాపములు, దోషాలు కొన్ని అంటే పిల్లారా. ఆలోచించేద్దామండి ఈ సమయంలో పిల్లారా, జాగ్రత్తగా ఆలోచించేద్దాం. ఇటు చూడాలి పిల్లారా అందరూ. ఏమండి, కొంచెం దేవునికి మనకి మధ్యలో ఉన్నది ఏంటంటే పాపము పిల్లారా. అయితే దావీదు జీవితంలో పాపం చేసినాడు. అయితే ఆ పాపంని ఎలా దేవుని దగ్గర ఒప్పుకున్నాడు అన్నాడు పిల్లారా. అయ్యా ఐదో వచనం ఏంటంటే, ఐదో వచనంలో రాయబడింది పిల్లారా. ఏమని రాయబడింది అంటే, ఆరో వచనంలో కూడా ఒక మాట రాయబడింది, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, అంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయుదువు, నేను పవిత్రుడైన అగునట్లు ఇస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా ఉన్నట్టు నీవు నన్ను
కడుగు.
ఏంటంట కడగాలంట ఆయన్ని. ఏమండి, కడుక్కోవాలి పిల్లారా. దేవుడు సన్నిధికి వచ్చినప్పుడు మనందరము కూడా మన దేహాలని, ఏమండి, మన యొక్క శరీరాన్ని, లోపల ఉన్న ప్రతి అవయవాలు, ప్రతి దాన్ని కూడా మనం ఏం చేయాలంటే కడుక్కోవాలి పిల్లారా. ఏమండి, ఆలోచించేద్దాం పిల్లారా. ఎందుకంటే మనం కడుక్కోలేకపోతే, మనం శుభ్రం చేయబడకపోతే పిల్లారా, యేసు రక్తంలో నువ్వు కడగబడకపోతే పిల్లారా, నీ పాపము నిన్ను ఏం చేస్తుంది? భక్షిస్తుందండి. నీ పాపము నిన్ను తినేస్తుంది పిల్లారా. నీ పాపము నిన్ను నరకానికి నడిపిస్తుంది పిల్లారా.
అందుకనే దేవుడి దగ్గర దావీదు అంటున్నాడు, అయ్యా నన్ను కడుగు ప్రభువా. హిస్సోపు దగ్గర హిమము కంటే తెల్లగా ఉండాలంటండి. అని ఎంత గొప్పగా పిల్లారా దేవుని దగ్గర తను చేసిన దాన్ని ఒప్పుకున్నాడు పిల్లారా. ఈ రోజుల్లో దేవుని దగ్గర ఒప్పుకునేవారు కరువైపోయినారు పిల్లారా. పాపం అంటే ఎలా ఉన్నదంటే సాకులు చెప్పేవారుగా ఉన్నారు పిల్లారా. ఏమండి, ఆదామును దేవుని ఆదామా నీవు ఆ పండు తిన్నావా అంటే ఆదాము ఏమన్నాడు పిల్లారా? ఆదాము ఏమన్నాడు? ఎస్, నేను తిన్నాను ప్రభువా, నేను తిన్నాను అని ఒప్పుకున్నాడు ఆదాము? ఒప్పుకోలేదండి. అయ్యా నీవు నాకు ఇచ్చిన ఆ స్త్రీ ఉన్నది కదా, ఆ స్త్రీ తినమంటే నేను ఆ పండుని తిన్నాను అని ఒప్పుకున్నాడు పిల్లరా? యథార్థముగా ఒప్పుకోలేదు పిల్లారా. ఈరోజు దేవుని సన్నిధానంలో నీవు నేను మనందరము కూడా దేవుని ఎదుట మనము యథార్థముగా ఒప్పుకోవాలి పిల్లారా. యథార్థముగా ఒప్పుకోకపోతే మనము దేవుని దగ్గర నుంచి మనం ఎటువంటి ఆశించకూడదు, ఆశించి అయ్యి మనము పొందుకోలేము పిల్లారా. దావీదు తన జీవితాన్ని తన పాపములన్నీ కూడా ఒప్పుకుంటూ ఒప్పుకుంటూ చివరికి అన్నాడు. 10వ వచనంలో ఒక మాట రాయబడింది పిల్లారా. ఆ మాట ధ్యానించుకుందామని ఈరోజు 10వ వచనం చదువుకుందాం పిల్లారా.
దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలగచేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. ఇక్కడ వచ్చిందండి ప్రాబ్లం. ఏమండి, ఏంటంట? శుద్ధ హృదయము కావాలంట. ఇంకేం కావాలంట? అంతరంగములో ఏం కావాలంట? మనసు కావాలంటే ఎలాంటి మనసు కావాలి?
స్థిరమైన మనసు.
ఏ మనసు కావాలి? అస్థిరమైన మనసు కావాలా? స్థిరమైన మనసు కావాలా? స్థిరమైన మనసు కావాలి పిల్లారా. ఏమండి, స్థిరత్వం ఉండాలి పిల్లారా. ఈరోజు స్థిరత్వం కనపట్టలేదండి. మనసు ఏమి చెబితే అది. ఏమండి, నలుగురు ముగ్గురు కలిసి తాగురు అంటే తాగుతారు, అవును కదా? నలుగురు ముగ్గురు కలిసి డాన్స్ చేయాలంటే డాన్స్ చేస్తారు. నీకంటూ ఒక నీ ఆధీనంలో నీ మనసు ఉంచుకోవా? ఏమండి, అందుకనే దావీదు అంటున్నాడు పిల్ల, ఏయ్ దావీదు అంటున్నాడు పిల్లారా, అయ్యా నా యందు శుద్ధ హృదయం పిల్లారా. హృదయం ఎప్పుడు కూడా అండి ఆలోచన చేయండి. ఏమండి, హృదయము శుభ్రపరచుకోవాలండి. శుభ్రపరచుకోవాలంటే ఏంది? కడగటమా? ఏమండి, కడగటమా? ఆలోచన చేయండి, కడగటమా? సబ్బేసి రోజు కడుక్కోవటమా? శుద్ధ హృదయం పిల్లారా. హృదయంలో నుంచి ఆలోచనలు, తలంపులు, చెడ్డ చెడ్డ ఆలోచనలు రాకూడదు పిల్లారా. ఎందుకు వస్తున్నాయి అవన్నీ అంటే పిల్లారా, అక్కడ ఏ గుడి కట్టుకొని ఉంటే ఏమండి, ఒక మాట చెబుతున్నా వినండి. మన సెల్ ఫోన్లో ఇప్పుడు మనము మెమొరీ ఉంటుందిగా, మెమొరీ అందరు సెల్ ఫోన్ ఇప్పుడు మెమొరీలు వాడేవాళ్ళు లేరు, తక్కువ అయిపోయారు మెమొరీలు. ఎందుకంటే సెల్ ఫోన్లోనే 120 GB, 180 GB, 32 GB ఇవి వస్తున్నాయి. ఇప్పుడు మెమొరీలు కాస్త తక్కువ అయిపోయినాయి. ఒకప్పుడు మెమొరీ వాడుతుంటారు కదా అవునండి, మెమొరీలో ఏ స్టోరేజ్ చేస్తే అయ్యే ప్లే అవుతాయి, వేరే ప్లే అవుతాయా? ఇప్పుడు మెమొరీ కార్డులో ఏసయ్య నామం, శక్తి గల నామం పాటలు రికార్డింగ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ప్లే చేస్తే ఏ పాటలు వస్తాయి? ప్లే చేస్తే ఏ పాటలు వస్తాయి? సినిమాలో సాంగ్స్ వస్తాయా? ఎందుకు రావు? దాంట్లో ఏం ఫీడ్ అయినాయి? ఏం ఫీడ్ అయినాయి? మనం ఏం ఫీడ్ చేస్తున్నామంటే మనం ఏ అయితే ఫీడ్ చేస్తున్నామో అవి మాత్రం ప్లే అవుతుంటాయి పిల్లరా. అలాగనే మన హృదయంలో మనం ఏవైతే గూడు కట్టుకొని ఏవైతే మన హృదయంలో ఉంచుకుంటామో అయ్యే మనము అప్లై చేస్తుంటాం పిల్లారా. మన జీవితంలో అయ్యే మాట అయ్యే మనం అప్లై చేసి వాటి పక్కన మనము జీవిస్తుంటాం పిల్లారా. ఈరోజు నేను చెబుతున్నాను పిల్లారా, దేవుడు అంటున్నాడు శుద్ధ హృదయం కావాలి పిల్లారా. నాకు ఆలోచన వేస్తాండి, ఒక సామెత ఉందండి, మనిషికి ఒక మాట గొడ్డుకొక దెబ్బ అంట. ఏమండి, మనిషికి ఒక మాట చాలు, గొడ్డుకి ఒక దెబ్బ చాలంట. ఎన్ని మాటలు కావాలండి పిల్లారా? ఎన్ని మాటలు కావాలి? జీవితాంతం కావాలండి మార్పు కోసము. మళ్ళీ పైపెచ్చి మారామంటారు, మారు మనసు అంటారు పిల్లారా, కొత్త జీవితాలు అంటారు పిల్లారా. నేను ఆలోచిస్తుంటానండి, ఒక మనిషి రక్షణ పొందిన మనిషి ఇంకా మరలా దాని వైపు మరలకూడదు పిల్లారా. పాత వాటి వైపు, మర్చిపోయిన వాటి వైపు గుర్తు చేసుకోవటము, నమన వేసుకోవటము పిల్లారా, ఈ మంచి నడవడికని చెరిపి వేస్తాయి పిల్లారా. ఆలోచన చేద్దామండి. బైబుల్ ఒక మాట చదువుకుందాం చూడండి. యోహాను సువార్త మీరు తెరవండి పిల్లారా. యోహాను సువార్త మీరు తెరిచినట్లయితే ఒక మాట రాయబడింది పిల్లారా. యోహాను సువార్త 3వ అధ్యాయము, ఈ సుపరిచితమైన మాటలే పిల్లారా, మరలా మీకు చూపిస్తున్నాను పిల్లారా. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం పిల్లారా. ఏమని రాయబడిందంటే, చదవండి పిల్ల.
అందుకు యేసు
అందుకు యేసు అతనితో ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అతనితో ఒకడు కొత్తగా జన్మించితేనే అతడు దేవుని రాజ్యమును నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఎలాగంట పిల్లారా? ఎలాగంట? కొత్తగా జన్మించాలంటండి. కొత్తగా జన్మించాలంటే ఏంటిది ఏమండి? కొత్తగా జన్మించాలంటే ఏంది? మరలా మన తల్లి గర్భంలోంచి వస్తామా? రాము కదా, వస్తామండి. జన్మించడం అంటే ఏంది? రూపాంతరము చెందటం అండి. కొత్తగా జన్మించడం మనము ఇప్పుడు ఉన్నది కాదు, కొత్తగా దేవునికి రూపాంతరం మనము చెందుతాం పిల్లారా. ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపడు. ఇప్పుడు మన జీవితాల్లో కొత్తదనం ఉందా? ఇప్పుడే యేసయ్య వచ్చాడు అనుకున్న ఒకవేళ కొత్తదనం ఉందా? కొత్తగా జీవించావా నువ్వు? నేను జీవించానయ్యా, నేను ఎప్పుడో బాప్తీసం తీసుకున్నాను, ఎప్పుడో మారు మనసు పొందాను, నాకు 50 ఏళ్ళు ఉన్నాయి, నాకు 30 ఏళ్ళు అయింది ఎక్స్పీరియన్స్. ఎన్ని సంవత్సరాలు కాదు, నీవు కొత్తగా ఉన్నావా లేదా? ఏమండి, నీవు కొత్తగా ఉన్నావా లేవా? బైబిల్ ఒక మాట కూడా చూపిస్తాను పిల్లలు, చూడండి మీకు ఒకసారి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మీరు తెరవండి పిల్లారా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం పిల్లారా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో ఒక మాట రాయబడింది పిల్లారా.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవి.
కాగా ఎవడైనను క్రీస్తు యేసునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవి ఆయను. చాలు పిల్లరా. ఎవరంటండి? ఇప్పుడు మనందరం కూడా క్రీస్తుని యేసునందు ఉన్నాం. మనందరం నూతనమైన సృష్టి, పాతవి గతించిపోయెను. గతించిపోయాయా పాతవి పిల్లారా? ఒకసారి ఆలోచన చేసుకుని మీ హృదయాల్లో, అయ్యో నా హృదయంలో కొత్తయే ఉన్నాయి, రోజు నూతనమైన నా హృదయంలో ముద్రించబడుతున్నాయి. దేవుడు తన వాక్యము ద్వారా రోజు దినదినము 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 నన్ను బలపరుస్తున్నాడు, నాలో కొత్త జీవం ఉన్నది. ఏమండి, పాతవి ఉన్నాయా ఇంకా? పిల్లారా దయచేసి ఆలోచన చేయండి. మీకు శుద్ధ హృదయము కలగాలి. మీకు ఎప్పుడు హృదయము సరిగా ఉంటే ఆ హృదయములన్నీ కొత్తయే ఉంటాయి పిల్లారా. క్రీస్తు యేసునందు ఉన్నవాడు వాడు నూతన సృష్టి, పాత గతించిపోయాయి. మనందరం ఏడున్నాం ఇప్పుడు? మనందరం ఏమండి క్రీస్తు యేసునందు ఉన్నామా? మనం క్రీస్తు యేసునందు ఉన్నాము, పాతవి కూడా ఉన్నాయి. ఇటు పక్క క్రీస్తు ఎగుతున్నాము, ఇటు పక్క పాతవి ఉన్నాయి. అవునా కదా పిల్లారా? మనం ఎవరిని మోసం చేస్తున్నాము, ఎవరు మోసపోతున్నారు? పిల్లారా, మనల్ని మనమే మనం మోసం చేసుకున్నాము, మనమే మోసపోతున్నాం పిల్లారా. ఈ సమయంలో మీకు తెలియపరచాల్సిందంటే, నీవు క్రీస్తు యేసునందు ఉన్నవాడివైతే నీ జీవితంలో పాత అనేవి ఉండనే ఉండకూడదు పిల్లారా. పాత ఉన్నాయంటే నువ్వు ఎక్కడ ఉన్నావంటే క్రీస్తు దగ్గర నువ్వు లేవు. ఒకవేళ బైబిల్ పట్టుకొని దేవుని మందిరంలో కూర్చొని నీవు దేవుని వాక్యం చదివి ఏదో ప్రార్థన చేసినంత మాత్రాన దేవుని యొక్క దయలో, దేవుని యొక్క కృపలో నీవు ఉన్నావంటే అది అసంభవం పిల్లారా. ఈ సమయంలో పిల్లలు ఆలోచించేద్దామండి. క్రీస్తు యేసునందు ఉన్నవాడు జీవితంలో పాతవన్నీ గతించిపోతాయి, మరలా పాతవి ఉండకూడదు పిల్లారా. ఈ రోజుల్లో అనేక మంది బాప్తిసాలు తీసుకున్నారు పిల్లారా. నేను చూస్తాను చాలామంది అండి, వారు తీసుకున్న బాప్తిసాలు ఎలా ఉన్నాయంటే, ఎవరో ఇంకా తీసుకుందాంపా గుంపులు గుంపులుగా పోయి వాళ్ళు తీసుకున్నారు, వీళ్ళు తీసుకున్నారని పోయి బాప్తిసాలు తీసుకున్నారు, మారు మనసు కొత్త జీవితం అంటారు. ఒక్క రోజు, 2 రోజులు, 3 రోజులు కొత్త జీవితాలు. తర్వాత పిల్లారా మరలా పాత జీవితాలే. మారు మనసు పొందే వ్యక్తి మొట్టమొదటిగా తన పాత జీవితాన్ని, పాప జీవితాన్ని దేవుడి దగ్గర ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి, విడిచిపెట్టాలి. ఇక నుంచి ఇవన్నీ నాకు వద్దు ప్రభువా, నేను నీలో కొత్తగా రూపాంతరం చెందబోతున్నాను ప్రభువా, నడిపించేది నీవు నాయనా, మాట్లాడి నేర్పేది నీవు ప్రభువా. ఏమండి, చిన్నప్పుడు కాంచి అంటే రక్షణ పొందిన వ్యక్తి నువ్వు దేవుని దృష్టిలో బాలుడుగా ఉన్నావు, పాలు తాగే వ్యక్తిగా ఉన్నావు. అయితే ఈ పాలు తాపుతూ నిన్ను పెంచి పెద్ద చేస్తే ఎలాగున్నారండి? ఎలా ఉన్నారు పిల్లారా? ఇంకా పాత అలవాట్లు, పాత ఆలోచనలు, పాత ఉద్దేశాలు, పాత ఆచారాలు, పాత పద్ధతులు ఏమైనా మారినాయంటే ఏవి కూడా మారలేదు పిల్లారా. ఆలోచన చేద్దామండి. ఎందుకు మారలేదంటే హృదయం మారలా. మొట్టమొదటిగా హృదయం మారిందా? హృదయం మారలా. అందుకనే దావీదు భక్తుడు అంటే, అయ్యా నాకు శుద్ధ హృదయము కలగ చేయి ప్రభువా, స్థిరమైన మనసుని దయచేయి ప్రభువా అని దేవుణ్ణి అడుగుతున్నాడు పిల్లారా. ఆలోచన చేద్దామండి. నేను ఒకసారి ఆలోచన చేస్తాను, ఏంది ఎన్నిసార్లు చెప్పాలి విశ్వాసులకి? ఏమండి, ఎప్పుడు మూలపాఠాలేనా? ఏమండి, మీరు కూడా అనుకోవచ్చు, పాస్టర్ గారు ఎప్పుడు లేచినా పాపం గురించి చెబుతారు, పాపం గురించి. ఏమండి, దాని గురించి లేకపోతే, పాపం అనేది మన జీవితంలో లేకపోతే పిల్లారా, పాపం అనేది మన జీవితంలో లేకపోతే మనం ఎట్ట వెళ్తుంటే ఎదిగిపోతాం ఆల్రెడీ. ఏమండి, ద్రాక్ష చెట్టు ఎదగాలంటే పక్కనే ఉన్న కొమ్మలు, వేస్ట్ కొమ్మలన్నీ కొట్టేస్తే ఏమైపోద్ది? చెట్టు ఎదిగిపోతూనే ఉంటుంది. మన కాడ చెట్టు ఉంది, ఆ చెట్టు ఎంత బుడ్డది, ఎన్ని సంవత్సరాలు బుడ్డగా ఉంది? దాదాపు వేసి 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల దాకా అది వెంటనే ఉందా లేదా? ఎంత ఎత్తే ఉంది కరెక్ట్గా నాలుగు నా మూర అంత ఎత్తుంది అది, ఉందా లేదా? 3 సంవత్సరాల నుంచి మూర ఎత్తుంది అది. దానికి ఇంకా లాభం మొత్తం పక్కలన్నీ మొత్తం కొట్టేశాం, చెత్త చెత్త కొట్టేస్తే ఎన్ని నెలల్లో అది వచ్చింది? అది 6-7 నెలల్లో మనకు అందనంత ఎత్తులో అందుతుంది. అప్పుడు ఆ చెట్టు చివరికి అందుకుంటాం మనం 6-7 నెలల్లో. 3 సంవత్సరాల నుంచి చేసే ప్రయత్నం అంతా వృధా అయిపోయింది. అయిపోయింది, అయిపోలేదా? 3 సంవత్సరాలు చేసే పని అంతా వృధా అయిపోయింది. చెయ్యాల్సిన పని చేసాము 6 నెలల్లోనే పిల్లారా. 6 నెలలు 6 మాసంలోనే అది మనకు అందరం అంత స్టేజ్కి వెళ్ళిపోయింది పిల్లారా. ఈ సమయంలో, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆలోచన చేద్దామండి. మనము దేవుని పట్ల మనం శుద్ధ హృదయం కలిగి మనము స్థిరమైన మనసుతో మనం ఉన్నట్లయితే మనల్ని ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. మనం ఎక్కడికో దేవుడు మనల్ని తీసుకుని వెళ్ళిపోతాడు పిల్ల, దాంట్లో ఎటువంటి సందేహము లేనే లేదు పిల్లారా.
ఎటువంటి సందేహము లేనే లేదు పిల్లారా. మన నూతన జన్మ అనేది పిల్లారా, నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆయన రూపాంతరం చెందిన మార్చేస్తాడు పిల్లారా. ఈరోజు చాలామంది కూడా అండి మారామంటారు, మారామంటారు, మారిందా మనం పాడుకున్నాం పాట, మారామంటూ మారామంటూ వేషం వేస్తారు, ఆ వేషంతో లోకాన్ని ఎంతో మోసం చేస్తారంట. మారుతారు, అందరూ మారామంటారు. మారిన వ్యక్తి జీవితం ఎలా ఉండాలంటే దేవుని చేతిలో ఒక వెలుగుగా ఉండాలి. ఆ వెలుగు అనేక మందికి వెలుగునిచ్చేవారిగా ఉండాలి పిల్లారా. ఏమండి, ఒక వ్యక్తి రక్షణ పొందిన వ్యక్తి ఒక ప్రాంతంలో, ఒక వీధిలో, ఒక కుటుంబంలో ఉన్నాడంటే ఆ వ్యక్తి అనేక మందికి వెలుగుగా ఉంటాడు. అనేక మందిని ఆ చీకట్లో అనేక మందిని వెలుగులోకి నడిపిస్తాడు పిల్లారా. ఈరోజు ఎటువంటి మారు మనసు కలిగి ఉన్నారు, ఎటువంటి రక్షణ కలిగి ఉన్నారంటే పిల్లారా, సరైన రక్షణ లేదు, సరైన మారు మనసు లేదు, సరైన పశ్చాత్తాపం లేదు పిల్లారా. ఎలా ఎదుగుతామండి? ఎలా ఎదుగుతాం పిల్లారా? ఏదో వస్తున్నాము పోతున్నాం పిల్లలు. దయచేసి గమనించండి, అలా ఉండొద్దండి. దేవుని వాక్యం సెలవిస్తుంది పిల్లారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. దావీదు ఎంత చక్కగా ఒప్పుకున్నాడు పిల్లారా, నా పాపము నా ఎదుటనే ఉన్నది. మన పాపం మనకు తెలియదండి, తెలుసా తెలియదా? మళ్ళీ ఎస్పెషల్లీ దేవుని వాక్యం తీసి నువ్వు పాపివి, నువ్వు పాపివి, నువ్వు పాపివి, నీ పాపం ఒప్పుకో అని చెప్పాలా? నేను పాపం చేసిన హృదయం ఉంది కదా, ఉంది కదా. దేవుడు ఎదుకొచ్చి అయ్యో నా దేవుడు నా పాపాలు చూసే దేవుడు అయినా, భూమి ఆకాశం సృష్టించిన దేవుడైనా, ఆయనకి మరుగనేది ఏది కూడా లేదు అని భయంతో వస్తున్నాం పిల్లలు దేవుని దగ్గరికి రావట్లేదు. దయచేసి గమనించండి, ఈ మధ్యాహ్న కాల సమయం ముందు మనందరం కూడా దేవుని చేతుల్లో బహుబలంగా వాడబడాలండి. క్రీస్తు యేసునందు ఉన్న వ్యక్తి వాళ్ళు నూతనమైన వ్యక్తులు పిల్లారా. నూతనమైన ఆలోచనలు, నూతనమైన తలంపులు, నూతనమైన ఉద్దేశాలు, నూతనమైన ప్రణాళికలు కలిగి మనము ముందుకెళ్ళాలి. కానీ పాతవన్నిటిని వెనకేసుకొని మూట వేసుకొని జాన్ బనియన్ భక్తులు ఉంటారు చూసారు కండి. జాన్ బనియన్ భక్తుడు ఏం చేస్తాడు? వెనక పాపపు మూట వేసుకొని మయ్యలాక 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 నడవలేక నడవలేక వెళ్ళిపోయి వెళ్ళిపోయి క్రీస్తు యొద్దకు వెళ్ళిపోయి పాప మూటని అలాగా మనము పాత అన్ని పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని మయ్యలాక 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 ఎందుకు అంత అవసరమా? అంత అవసరమా? అన్నిటినీ ప్రభువు దగ్గర వచ్చేసి పటాపంచలు చేయాలి. ప్రభు దగ్గర అన్ని హృదయం విప్పేసి హృదయంలో దాగి ఉన్న అన్నీ కూడా ఒప్పుకొని, ప్రభువా నేను ఈ విషయంలో పాపం చేసిన ప్రభువా, ఇదిగో ఈ విషయంలో నేను ఇలాంటి వాడిని ప్రభువా, ఈ విషయంలో నేను ఇలాంటి దాన్ని ప్రభువా అని ప్రభువు దగ్గర అన్నీ ఒప్పేసుకొని పీస్ఫుల్ కొంతమంది అంటారు ఆయనకి ఉబ్బరము ఆగదంట. కొంతమంది మనుషులు ఉంటారు పిల్లారా, వాళ్ళు లోపల ఏమి పెట్టుకుంటారు, ఆయన పెట్టుకుంటారంటే ఏమి పెట్టుకోరు. ఉబ్బరం ఆగదంట, వచ్చేదాకా బయటికి కక్కేదాకా వాళ్ళ మనసు నెమ్మది ఉండదు అంట పిల్లారా. నిజంగా అలాంటి ఉబ్బరం గల వ్యక్తులుగా మనం ఉండాలండి దేవుని దగ్గర. నేను ఒక మాట చెబుతున్నాను, పాపం మీద ఉన్నా కానీ ఉబ్బరం పెట్టుకుని రావాలి ప్రభు దగ్గర, మోకరేసి బోళ్ళ పడిగా ప్రభువా అయ్యా నేను ఇది చేశాను ప్రభు అని ఒప్పుకోవాలని పిల్లలు, దాచిపెట్టకూడదు. అందుకే బైబిల్ ఒక మాట ఉందండి, అతిక్రమము దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఆలోచించండి. చివరి మాట చూసుకొని మనం ముగించుకుందాం పిల్లారా. ఏమంటారు ఇప్పుడు చూద్దామండి. చివరి మాట యోహాను సువార్త ఇందాక చదువుకున్నాను. యోహాను సువార్త 3వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం పిల్లారా. యోహాను సువార్త 3వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం పిల్లారా. 6వ వచనం చదువుకుందామండి.
శరీరం మూలంగా
శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మై ఉన్నది.
జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మయై ఉన్నది.
మీరు కొత్తగా జన్మింపవలెనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
గాలి తనకిష్టమైన చోటును విసురును, నీవు దాని శబ్దము విందువే కానీ అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో అది నీకు తెలియదు.
గాలి తనకిష్టమైన చోటుకు విసురును, నీవు దాని శబ్దం విని ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో తెలియదు.
ఆత్మ మూలంగా జన్మించిన ప్రతి వాడు అలాగే ఉండను.
ఉన్నాడు.
ఇలా ఆలోచించేద్దామండి. దేవుని వాక్యం ఎంత చక్కగా, శరీరం మూలంగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మై ఉన్నది. దేవుని ఆత్మ చేత మనం అందరం నింపబడి ఉన్నాం పిల్లారా. దేవుని ఆత్మ చేత మనము నడిపించబడుతున్నాం పిల్లారా. దేవుని ఆత్మ చేత మనకి ఆలోచనలు, జ్ఞానము, సమస్తము దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు పిల్లారా. అటువంటి మనందరము కూడా సాతాను గారి చేతులకు వెళ్ళిపోయి సాతాను గారి ఆలోచనల ప్రకారము, సాతాను గారి నడిపింపు ప్రకారము నడిచి మనము నిత్య నరకాగ్నికి మనము పాత్రులు కాకూడదని ప్రభు వాక్యము సెలవిస్తుంది పిల్లారా. మధ్యాహ్నకాల సమయం ముందు ఆలోచన చేద్దామని. దావీదు ఎంత చక్కగా దేవుడి దగ్గర తన పాపం అన్ని ఒప్పుకొని చివరిగా కోరుకునేది ఏంటిది? ఏం కోరుకున్నాడు దేవుడి దగ్గర? పాపాలు తీసే ప్రభువా అన్నాడు. అంతేనా? నేను పాపం చేశాను ప్రభువా, నా పాపం పరిహరింపు ప్రభువా అని ఒప్పుకొని ఇంకేం కోరుకున్నాడు దేవుడి దగ్గర నుంచి? ఏం కోరుకున్నాడు? నా యందు శుద్ధ హృదయము కలగచేయుము, స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. ఏం పోగొట్టుకున్నాడో అవి దేవుడి దగ్గర అడిగాడు. పాపం చేశామంటే ఆ పాపానికి ఏయో మిస్ అయిపోతాయి దేవుని దగ్గర నుంచి పిల్లారా. అర్థమైందండి? దేవుడి దగ్గర పాపం ఒప్పుకోవడమే కాదు, గుర్తుపెట్టుకుని పిల్లారా, చాలామంది పాపాలు ఒప్పుకుంటారంతే. ఈ పాపం చేసినందుకు, ఈ పాపానికి శిక్ష వల్ల, ఈ పాపం వల్ల ఏదో ఒకటి కోల్పోయాము.
ఏదో ఒకటి నష్టపోయాము. అందుకని దావీదు ఏమన్నాడంటే, తన దగ్గర పాపం చేశాడు కాబట్టి ప్రభు దగ్గర ఆ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేసి, "ప్రభువా, నా యందు శుద్ధ హృదయం కలగచేయుము." హృదయం పాడైపోయింది, అంతే కదా. ఆయన మిద్దె మీద చూశాడు, హృదయంలో కలిగిన ఆలోచన కలిగినాయి, అవి మనసులో అనుకున్నాడు, పాపం చేశాడు. శుద్ధ హృదయము, హృదయం పాడైపోయిన హృదయాన్ని కోరుకున్నాడు. మనసు పోయినది, అందుకని మనసు స్థిరంగా లేదు, స్థిరమైన మనసుని కోరుకున్నాడు. దేవుని దగ్గర మనం అంతే, మనం ప్రార్థన చేయాలి. ప్రభుకు దూరమైన క్షణాలు ఉన్నాయేమో, ప్రభు దగ్గర మనం ఏ అయితే ఒప్పుకోవాలో అవన్నీ విడిచిపెట్టేసి, వాటి వలన ఏ అయితే కోల్పోయినామో అవన్నీ ప్రభు దగ్గర ఒప్పుకొని మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ప్రభు వాటన్నిటిని తిరిగిస్తాడు. మన శుద్ధ హృదయం కలగజేసి దేవుని రాజ్య పర్యంతం వరకు మనందరూ కూడా దేవుని చేతిలో బహు బలంగా వాడబడాలని ప్రభు పేరిట కోరుకుంటున్నాను. అందరూ తలలు వంచుదామండి, ప్రార్థన చేసుకుందాం. పిల్లలందరూ కూడా తలలు వంచండి, కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం పిల్లలు.